గుంటూరు జిల్లా అమరావతి ఏపీ శాసనమండలి సమావేశాల్లో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ నెల్లూరు చింతారెడ్డిపాలెం నేషనల్ హైవే జంక్షన్ వద్ద నిత్యం ట్రాఫిక్ సమస్య అధికంగా ఉంటుందన్నారు. అటు నెల్లూరు నుంచి చెన్నై, విజయవాడ వైపు వెళ్లే అధిక వాహనాలు ఈ జంక్షన్ గుండా ప్రయాణాలు సాగించడంతో పాటుగా పెద్ద ఎత్తున వాహనాలు ఈ మార్గం గుండానే నెల్లూరు నగరంలోకి ప్రవేశిస్తుంటాయని తెలిపారు. ట్రాఫిక్ రద్దీ కారణంగా ఇక్కడ ఎక్కువగా ప్రమాదాలు చోటు చేసుకుని ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారని తెలిపారు. ఈ ప్రాంతంలో సర్వీస్ రోడ్డు ఏర్పాటు చేయడంతో పాటు ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మించే విధంగా సత్వరమే ప్రభుత్వం చర్యలు చేపట్టాలని ప్రభుత్వానికి తెలియజేశారు.
నమస్కారం అధ్యక్ష. నెల్లూరు నగర పరిధిలో చిల్డ్రన్స్ పార్క్ రోడ్ నుండి చింతారెడ్డిపాలెంకి వెళ్లే దారిలో నేషనల్ హైవే జంక్షన్ ఒకటి దాటవలసి వస్తుంది అధ్యక్ష. ఈ చింతారెడ్డిపాలెం జంక్షన్ గుండానే నెల్లూరు నగరం నుంచి విజయవాడ వైపు కానీ, తిరుపతి, చిత్తూరు, బెంగళూరు అన్నిటికీ వెళ్లే వాహనాలన్నీ కూడా ఈ నేషనల్ హైవే ఎక్కి ప్రయాణం కొనసాగించాల్సి వస్తుంది అధ్యక్ష. ఈ జంక్షన్ నుంచి 24 గంటలు వేలాది వాహనాలు పట్టణంలోకి ఈ మార్గం ద్వారానే నేషనల్ హైవే నుండి పట్టణంలోకి ప్రవేశిస్తాయి. ఇంత రద్దీగా ఉండే ఈ చింతారెడ్డిపాలెం జంక్షన్ దగ్గర ఫ్లైఓవర్ కానీ సర్వీస్ రోడ్డు కానీ లేదు. ఇక్కడ చాలా ప్రమాదాలు సంభవిస్తా ఉన్నాయి అధ్యక్ష. ప్రాణ నష్టం కూడా ఇటీవల చాలా జరిగింది. మరి ఈ చింతారెడ్డిపాలెం జంక్షన్ వద్ద తక్షణమే సర్వీస్ రోడ్డు ఏర్పాటు చేస్తూ నేషనల్ హైవేపై ఫ్లైఓవర్ నిర్మించేందుకు సత్వర చర్యలు చేపట్టవలసిందిగా మీ ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాను అధ్యక్ష.
Thank you.